ఇది దొరల ప్రభుత్వం కాదు, ప్రజల ప్రభుత్వం అని Deputy CM Bhatti Vikramarka తెలిపారు. ప్రజల వద్దకే వచ్చి దరఖాస్తులు స్వీకరిస్తున్నామన్నారు. పార్టీలకు అతీతంగా అందరి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని స్పష్టం చేశారు. పాదయాత్రలో ఎంతో మంది తనకు సమస్యలు తెలిపారని భట్టి గుర్తు చేసుకున్నారు. తెలంగాణ వచ్చాక జీవితాలు మారతాయనుకున్నామని, కానీ ఏం మారలేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారన్నారు. అందరి సమస్యలు తెలుసుకుని ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని హామీ ఇచ్చారు.
వాళ్ళు కావచ్చు, సిపిఐ వాళ్ళు కావచ్చు, ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైనా ఈ రాష్ట్ర బిడ్డలైతే చాలు, ఈ రాష్ట్ర కుటుంబం అయితే చాలు, తప్పనిసరిగా వాళ్ళందరికీ అందించే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. భావించండి, ధైర్యంగా ఉండండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థ, పైన ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి కింది స్థాయిలో పనిచేస్తున్నటువంటి ప్రతి అధికారి వరకు, అది రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, లేకపోతే పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఇతర వ్యవస్థలైనా సరే ప్రతి వ్యవస్థ నా కోసమే పెట్టారని ప్రతి పౌరుడు భావించేటట్టుగా మా పాలన అందించబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని ప్రజలకే అంకితం చేయబోతా ఉన్నాం. అందుకే మిత్రులారా, చాలామంది ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారంటీలు ప్రకటించారు. ఈ చేయకుండా ఉంటే బాగు, మాలాగనే మూడు ఎకరాలు ఇవ్వకుండా ఉంటే బాగు, మాలాగనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకుండా ఉంటే బాగు, మాలాగనే ఇంటికో ఉద్యోగం చెప్తే ఇవ్వకుండా ఉంటే బాగు, మాలాగనే రాష్ట్రాన్ని దోసుకొని ప్రజలు ఇబ్బంది పెడితే బాగానే ఆశించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సిపిఎం వాళ్ళు కావచ్చు, సిపిఐ వాళ్ళు కావచ్చు, ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి